కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మిశ్రమ ఫలితాలను కలిగిస్తుంది. ఈ సంవత్సరం మీకు కొన్ని సవాళ్ళు, కొన్ని అవకాశాలను తీసుకువస్తుంది. శనిగ్రహం మీ రాశిలో సంచరించటం వలన కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కానీ గురుగ్రహం యొక్క అనుగ్రహం వలన కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మిశ్రమ ఫలితాలను కలిగిస్తుంది. ఈ సంవత్సరం మీకు కొన్ని సవాళ్ళు, కొన్ని అవకాశాలను తీసుకువస్తుంది. శనిగ్రహం మీ రాశిలో సంచరించడం వలన కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కానీ గురుగ్రహం యొక్క అనుగ్రహం వలన కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. రాహువు కూడా మీ రాశిలోనే ఉండటం వలన మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఈ సంవత్సరం మీరు ఓర్పుతో మరియు వివేకంతో వ్యవహరించవలసి ఉంటుంది. ఆరోగ్యం ఆరోగ్యం విషయంలో ఈ సంవత్సరం మీరు జాగ్రత్తగా ఉండాలి. శని ప్రభావం వలన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, కడుపు సంబంధిత సమస్యలు, మానసిక ఒత్తిడి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. ఆహారం విషయంలో జాగ్రత్త వహించండి మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. మానసిక ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. ఒత్తిడిని తగ్గించుకోవటానికి యోగా, ధ్యానం మరియు విశ్రాంతి పద్ధతులను అనుసరించండి. కెరియర్ ఎలా ఉంటుంది అంటే, కెరియర్ పరంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగంలో కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది. కొన్నిసార్లు పరిస్థితులు మీకు అనుకూలంగా ఉండకపోవచ్చు. కానీ మీ కష్టపడే తత్వం, నైపుణ్యంతో మీరు వాటిని అధిగమించగలరు. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగించడం చాలా ముఖ్యం. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం మధ్యస్థంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. ఇక ఆర్థికం ఆర్థికంగా ఈ సంవత్సరం మీకు మధ్యస్థంగా ఉంటుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్త. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. భవిష్యత్తు కోసం పొదుపు చేయటం, పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోవటం మంచిది. ఆకస్మిక ఖర్చులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆర్థిక ప్రణాళికను సిద్ధంగా ఉంచుకోవటం మంచిది. ఇక కుటుంబం యొక్క సత్సంబంధాలు ఎట్లా ఉంటాయి? కుటుంబం జీవితంలో కొన్ని ఒడిదొడుకులు ఎదురయ్యే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు తలెత్తవచ్చు.
సహనం, సంయమనంతో వ్యవహరించడం చాలా ముఖ్యం. జీవిత భాగస్వామితో సంబంధాలు సాధారణంగా ఉంటాయి. ప్రేమ సంబంధాలలో ఉన్నవారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. వివాహం చేసుకోవాలనుకునే వారికి కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇక విద్య, విద్యార్థులకు ఎలా ఉందంటే విద్యార్థులకు ఈ సంవత్సరం కష్టంగా ఉంటుంది. చదువుపై ఎక్కువ శ్రద్ధ పెట్టడం చాలా ముఖ్యం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మరింత కష్టపడాలి. ఏకాగ్రత మరియు జ్ఞాపక శక్తిని పెంచుకోవటానికి యోగా, ధ్యానం చేయండి. గురువులు, సీనియర్ల సహాయం తీసుకోవడం వలన ప్రయోజనం ఉంటుంది. ఇక ప్రయాణాలు, వాటి గురించి తెలుసుకుంటే ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. కానీ అవి అనుకున్నంత సులువుగా జరగకపోవచ్చు. ప్రయాణాలలో కొన్ని ఆటంకాలు, ఆలస్యాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రయాణించే ముందు అన్ని ఏర్పాట్లు సరిగ్గా ఉన్నాయా లేదా చూసుకోండి. ఇక ఈ రాశి వారికి పరిహారాలు ఏంటి అంటే, కుంభరాశి వారు పరిహారం కోసం శనిదోష నివారణకు పరిహారాలు చేయటం మంచిది. శనివారం నాడు శనిదేవుడికి తైలాభిషేకం చేయండి. రాహువు యొక్క దుష్ప్రభావాలను తగ్గించటానికి రాహుగ్రహ శాంతి పూజ చేయించండి. పేదలకు, అవసరమైన అవసరమైన వారికి సహాయం చేయండి. ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారం చేయండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయటం వలన కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. మరి ఈ సంవత్సరం వివిధ రంగాల వారికి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఉద్యోగంలో మార్పులు మరియు బదిలీలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు వ్యాపారంలో కొన్ని ఒడిదొడుకులు ఎదురవుతాయి. రాజకీయ నాయకులకు జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం తప్పకుండా ఉంది. రైతులకి వ్యవసాయ రంగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఇక సినీ మరియు మీడియా రంగాల వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి ఈ సంవత్సరం.